విద్య మరియు ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వార్తా పేపర్లో వచ్చినటువంటి న్యూస్ను కవర్ చేస్తూ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఒక లైక్ ఇవ్వండి, వివరాలకు వెళ్దాం. ఇక్కడ సింగరేణి ఉద్యోగాలకు అప్లికేషన్ల స్వీకరణ 327 పోస్టులను భర్తీ చేసేందుకు యాజమాన్యం మార్చి 14న నోటిఫికేషన్ విడుదల జారీ చేసింది. వీటికి సంబంధించి దరఖాస్తు గడువును జూన్ 4వ తేదీ వరకు పొడిగించింది. ముందుగా మే 4వ తేదీ వరకు ఆఖరి తేదీగా గడువు నిర్ణయించారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కొద్ది రోజుల పాటు ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియను నిలిపివేశారు. పోలింగ్ ముగియడంతో దరఖాస్తు గడువును పెంచినట్లు యాజమాన్యం పేర్కొన్నారు. ఇందులో 327 పోస్టులకు సంబంధించి మార్చి 14న నోటిఫికేషన్ ఇచ్చారు. మే 4వ తేదీకి ఆఖరి తారీఖు ఉండే దాన్ని జూన్ 4కు పొడిగించారు. ఇది సింగరేణికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సెకండ్ న్యూస్ చూస్తే, త్వరలో టీచర్లకు ప్రమోషన్లు, పదోన్నతులకు టెట్ అవసరం లేదన్న హైకోర్టు, కోర్టు ఆదేశాల మేరకు ప్రమోషన్లు ఇవ్వాలనే యోచనలో విద్యాశాఖ. ప్రాసెస్ ప్రారంభించేందుకు ఈసీకి లేఖ రాయాలని నిర్ణయం. పర్మిషన్ ఇవ్వకుంటే ఎన్నికల కోడ్ పూర్తి కాగానే ప్రక్రియ. రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న టీచర్ల ప్రమోషన్లు, బదిలీలు చేపట్టేందుకు రాష్ట్ర విద్యాశాఖ ఏర్పాట్లు చేస్తున్నది. 2010 కంటే ముందే రిక్రూట్ అయిన టీచర్లందరికీ టెట్తో సంబంధం లేకుండా ప్రమోషన్లు ఇవ్వాలని హైకోర్టు ఇటీవల మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. దీంతో మధ్యలో ఆగిన టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియను తిరిగి వేగవంతం చేసేందుకు రాష్ట్ర సర్కార్ రెడీ అయింది. ప్రస్తుతం ఎన్నికల కోడ్ నేపథ్యంలో పర్మిషన్ కోసం 2-3 రోజుల్లో ఈసీకి లేఖ రాయనున్నారు. ఇక జూన్ 3న 3 సెషన్లలో లాసెట్, ts లాసెట్, PGL set ఎగ్జామ్కు జూన్ 3న నిర్వహిస్తామని లాసెట్ కన్వీనర్ ప్రొఫెసర్ విజయలక్ష్మి తెలిపారు. అయితే గతంలో 2 సెషన్లలోనే పరీక్ష నిర్వహిస్తామని ప్రకటించామని, ప్రస్తుతం 3 సెషన్లు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని ఆమె తెలిపారు. జూన్ 3న ఉదయం 9 గంటల నుంచి 10:30 గంటల వరకు ఫస్ట్ సెషన్, మధ్యాహ్నం 12:30 నుంచి 2 గంటల వరకు రెండో సెషన్ ఉంటుందని తెలిపారు. ఈ 2 సెషన్లు 3 ఏళ్ల llb exam రాసే వారికి ఉంటుందన్నారు. 5 ఏళ్ల integrated LLB course, LLM course కోసం రాసే PGL set అభ్యర్థులకు సాయంత్రం 4 గంటల నుంచి 5:30 గంటల వరకు పరీక్ష నిర్వహిస్తామని తెలిపారు. కాగా ఈ నెల 20 వరకు 2000 ఫైన్తో ఎగ్జామ్ ఫీజు చెల్లించేందుకు అవకాశం ఉందని, 20 నుంచి 25 తేదీ మధ్యలో అప్లికేషన్ ఎడిట్ చేసుకోవడానికి ఉందని చెప్పారు. ఇక వెబ్సైట్లో టెట్ హాల్ టికెట్లు ఈ నెల 20 నుంచి ఎగ్జామ్స్. ఇది మొబైల్లో మాత్రం ఓపెన్ అవ్వట్లేదు. కొంతమంది పోర్ట్రేట్ ల్యాండ్స్కేప్ అని చెప్తున్నారు. ఓరియంటేషన్ ఆ విధంగా చేస్తే కూడా రావట్లేదు. మీకు వస్తే మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. మిగతా అందరికీ కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇక వెబ్సైట్లో హాల్ టికెట్లు ఈ నెల 20 నుంచి ఎగ్జామ్స్. టీఎస్ ఎగ్జామ్ హాల్ టికెట్లను అధికారులు వెబ్సైట్లో పెట్టారు. గతంలో ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం బుధవారం ఇవ్వాలి, దాన్ని గురువారం రోజు సాయంత్రానికి అందుబాటులోకి తీసుకొచ్చారు. అభ్యర్థులు తమ జర్నల్ నెంబరు, పుట్టిన తేదీ, ఈ రెండు జర్నల్ నెంబరు, పుట్టిన తేదీ ఎంటర్ చేస్తే హాల్ టికెట్ డౌన్లోడ్ అవుతుంది. ఆన్లైన్లో పరీక్షలు 2 సెషన్లలో జరగనున్నాయి. ఈ పరీక్ష సమయానికి ముందు 15 నిమిషాల ముందే గేట్లు మూసేస్తారు. కాగా ఈ నెల 20 నుంచి జూన్ 2వ తారీఖు వరకు టెట్ పరీక్షలు జరగనున్నాయి.
ఇక పీఈసెట్ రిజిస్ట్రేషన్లు గడువు పొడిగింపు. రాష్ట్రంలో physical education common entrance test 2024కు registration చేసుకోవడానికి ఆన్లైన్ దరఖాస్తులను ఈ నెల 25 వరకు పొడిగించినట్టు సెట్ కన్వీనర్ ప్రొఫెసర్ రాజేష్ కుమార్ తెలిపారు. ఇంటర్ సెకండ్ ఇయర్ పరీక్షలు రాసిన వారు, ఇంటర్ పూర్తి చేసిన వారు, డిగ్రీ ఫైనల్ ఇయర్ సెమిస్టర్ పరీక్షలు పూర్తి చేసిన విద్యార్థులకు దరఖాస్తు చేసుకోవచ్చని వెల్లడించారు. ఇది విద్యా ఉద్యోగ సమాచారం. ఇలాంటి మరిన్ని విద్యా ఉద్యోగ సమాచారాలు మీ ముందుకు తీసుకురావాలంటే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మీ దోస్తులతో షేర్ చేయండి.